ఈ సమాజంలో మానవాళి బ్రోకరిజం అన్నా, లాబీయింగ్ అన్నా, క్రెడ్పోకో అన్నా, తానేదో తీసుకునేందుకు గాను ఇది ఇవ్వటం, అలాంటి విధానం జరిగినా ఏది జరిగినా టోటల్గా ఇచ్చిపుచ్చుకోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే ఆ ఇచ్చిపుచ్చుకునే విషయంలో విశ్వసనీయత ఉండాలి. ఆ విశ్వసనీయత లేనప్పుడు సమాజం దారి తప్పుతున్నట్టు లెక్క వస్తుంది. ఉదాహరణకు రెండు లక్షల రూపాయలు తీసుకొని నేను నీకు పని చేసి పెడతాను, లేదా ఈ ప్లాట్ కొని పెడతాను, లేకుంటే ఇంకేదైనా చేసి పెడతాను, ఒక తోట కొనబెడతాను అని చెప్పి చెప్పినప్పుడు కానీ, ఇంకేదన్నా సంబంధాన్ని గట్టిపరిచే విధంగా నేను ఆ రెండు లక్షల రూపాయలకి అవాల్తీ ఉంటాను అని చెప్పినప్పుడు కానీ అది చేసి పెట్టగలగాలి ఆ రెండు లక్షలు తీసుకున్నప్పుడు. అంతే తప్ప రెండు లక్షలు గాల్లో ఉండకూడదు. ఇచ్చిన వ్యక్తికి ఇచ్చింది లేదు తెలియదు, తీసుకున్నది మాత్రం వాస్తవం, ఇచ్చినది తెలియదు తెలియదు తెలియకపోవడంతో అవతల వ్యక్తి బ్లేమ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా సంబంధ బాంధవ్యాలు గట్టిపడాలన్నా ఇచ్చిపుచ్చుకోవడంలో పర్ఫెక్ట్నెస్ అవసరం. అది లేని రోజున ఏదైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఇబ్బందిగానే ఉంటుంది. సుదీర్ఘకాలంలో అది పెద్ద మచ్చగా మిగిలిపోతుంది. అలాంటప్పుడు తర్వాత పరిస్థితులలో ఇంకేదైనా లావాదేవీలు చేయాలన్నా కానీ కష్టంగా ఉంటుంది. కొంతకాలానికి ఇబ్బందులు తప్పవు. ఈ గ్రహస్థితులను ఎవరూ మార్చలేరని మాత్రం చెప్పవచ్చు.